మీరెవరైనా మా మీనా చూసారా?
చూసానే, ఊరు బయట తోటలో ఉంటుంది, ఆవిడ తీసుకెళ్ళింది. ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు. ఏ ఏనుగు, తొందరగా పో.
అయ్యయ్యో, ఏనుగు మెల్లగానే పోతుందమ్మా.
అయితే నువ్వేనుగు కాదు, గుర్రం. తొందరగా పో పో. అలాగా.
మీనా, ఇలా రా. ఎందుకు ఆ రోజు బండించి ఆలస్యంగా వస్తున్నావు? ఎన్నాళ్ళ నుంచి నాతో అబద్ధాలు చెప్తున్నావు?
చెల్లాయ్, నేనే తీసుకొచ్చాను.
ఛీ, నన్ను అలా పిలవకు. నీ చేత అలా పిలిపించుకోవడం కంటే చావడం మేలు. నువ్వు చేసిన సిగ్గుమాలిన పనికి మా పరువు పోయింది, మా మురళి ప్రాణం పోయింది. ఇంకా ఎవరిని సాధిద్దామని, ఎవరి బ్రతుకు నాశనం చేద్దామని ఈ ఊరొచ్చావు?
చెల్లాయ్,
నోర్మై, నేను నా భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంటే చూడలేక ఏదో రకంగా నా సంసారంలో చిచ్చు పెట్టాలని వచ్చావు, అవునా? రెండు రోజులు ఈ బస్దాంతో నువ్వు స్నేహం చేసావో లేదో అప్పుడే అది అబద్ధాలు చెప్తుంది. కాదు, నువ్వు చెప్పిస్తున్నావు. ఏ, దీన్ని కూడా నీలా తయారు చేద్దామనా?
తప్పు చేసిన వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది. కనీసం నిన్ను చెల్లాయిని పిలవడానికి కూడా నోచుకోలేదమ్మా నేను. జీవితంలో అన్నీ పోగొట్టుకొని అందరికీ దూరమై కుమిలిపోయి బ్రతుకుతున్నానమ్మా. నీ కాపురం చెడగొట్టేంత శక్తి నాలో ఉంటే నా బ్రతుకిలా తగలడదమ్మా. నా కన్న బిడ్డని కళ్ళారా చూసుకొని బ్రతుకుదామని వచ్చాను, అంతేగాని
నువ్వేం చెప్పక్కర్లేదు. నువ్వే ఉద్దేశంతో ఈ ఊరొచ్చావో నాకు తెలుసు. ఎలాగైనా బావను కలుసుకొని బుట్టలో వేసుకుందామని, అంతేగా? చూడు, బావతో నువ్వు మాట్లాడావని తెలిస్తే మరుక్షణం నువ్వు చూసేది నా శవాన్నే. మీనా, పుస్తకాలు తీసుకుని రా. చిన్నపిల్లలకి ఎవరి కడుపున పుట్టానన్నది తెలియదు, ఎవరి ప్రేమ పంచుకుంటున్నానన్నదే తెలుస్తుంది. వాళ్ళనే అమ్మా అని పిలుస్తారు, గుర్తుంచుకో. మీనా నా కూతురు. రావే. ఏమే, నిజం చెప్పు, ఎన్నిసార్లు వెళ్ళావు అక్కడికి?
చాలా సార్లు వెళ్ళాను.
ఎందుకెళ్ళావు? ఎందుకెళ్ళావే?
కొడతావేంటి? పెద్దమ్మ పిలిస్తే వెళ్ళాను. ఏ తప్ప?
పెద్దమ్మ ఎవతి నీకు పెద్దమ్మ? మళ్ళీ ఎప్పుడైనా దాన్ని అలా పిలిచావంటే చంపుతాను. అసలు ఎందుకు వెళ్ళావు దాని ఇంటికి?
పెద్దమ్మ పిలిస్తే వెళ్ళాను.
మళ్ళీ పెద్దమ్మ, ఒళ్ళు చీరేస్తాను.
ఏ ఎందుకు వెళ్ళకూడదు? ఏం చక్క బిస్కెట్ కొనబడుతుంది. నేను వెళ్తాను, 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 వెళ్తాను.
వెళ్తావా? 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 నిన్ను ఉండు, నీ పని చెప్తాను. నీకు ఇలా బుద్ధి రాదే.
ఏమిటి, ఏమైంది?
చూడు బావా, ఇది దొంగతనంగా రోజు ఆ శనిగ్రహం ఇంటికి వెళ్తోంది. వెళ్ళొద్దంటే వెళ్ళలేదు, అందుకే వాత పెట్టాను.
నువ్వు అసలు ఆడతానేనా? పసిబిడ్డ తెలియజేస్తే దానికి ఎంత పని చేస్తావా? అవునులే, నీకన్నా బిడ్డ అయితేగా.
బావా, ఎంత మాటన్నావు బావా.
జ్యోతి, జ్యోతి, ఏమిటి ఏమిటి పని?
ఇది నాకు బాధగా లేదు బావా, కానీ నువ్వు ఇప్పుడు అన్నావే అది నా బిడ్డ కాదని, ఆ మాటే ఆ మాటే నాకు బాధగా ఉంది. ఇది నా కూతురు కాదా బావా? నువ్వు ఆ మాట అనే వరకు అసలు నాకు ఆ విషయమే తెలియలేదు. ఇన్ని రోజులు ఇది నా కన్న బిడ్డ అనుకుంటున్నాను. ఏ బావా, ఇది తప్పు చేస్తే శిక్షించే అధికారం నాకు లేదా? చెప్పు బావా, చెప్పు.
ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను. ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను. నీలాల నీ కళ్ళు చిందిస్తే కన్నీళ్ళు నే చూడలేనమ్మా జాలి, నే పాడలేనమ్మా లాలి. కాలాలు మారాలి, గాయాలు మానాలి, ఈ గుండెలే తీపి గేయాలు కావాలి.
నీలాల నీ కళ్ళు చిందిస్తే కన్నీళ్ళు నే చూడలేనమ్మ జాలి,
నే పాడలేనమ్మా లాలి.
కాలాలు మారాలి, గాయాలు మానాలి, ఈ గుండెలే తీపి గేయాలు కావాలి.
ఆషాఢమాసాన ముసురెళ్ళిపోయాక ఎన్నెల్లనే ఆపలేవు.
అమ్మ పెట్టిన తీపి ఒక తాయిలం, అమ్మ తిట్టిన చేదు ఒక తాయిలం.
తెలుసుకుంటే చాలులే ఈ నిజం.
నీలాల నీ కళ్ళు చిందిస్తే కన్నీళ్ళు నీ చూడలేనమ్మా జాలి, నే పాడలేనమ్మా లాలి.
ఈ ప్రేమ పాశాలు, ఈ తీపి గాయాలు నూరేళ్లకి జ్ఞాపకాలు.
కన్నీళ్ళ తానాలు కన్నోళ్ళ బంధాలు ఏనాటికి చెరిగిపోవు.
మరిచిపోవే తల్లి ఈ గాయము, మమత ఉన్న తల్లి నీ దైవము.
జన్మ జన్మకు చాలు నాకీ వరం. నీలాల నీ కళ్ళు చిందిస్తే కన్నీళ్ళు నే చూడలేనమ్మా జాలి, నే పాడలేనమ్మా లాలి.